అయ్యప్ప మాల వేసుకున్నారని విద్యార్థి పట్ల అనుమానుషంగా ప్రవర్తించిన ఘటన హనుమకొండ జిల్లా కేంద్రంలోని తేజస్వి స్కూల్లో చోటు చేసుకుంది. మాలలు వచ్చిన బాలుడిని గంటపాటు ఆరబయట నిలబెట్టి బలవంతంగా పాఠశాల యూనిఫామ్ ను తొడిగారు యాజమాన్యం. కాగా దీనిపై అయ్యప్ప స్వాముల వివరణ కోరగా పొంతన లేకుండా సమాధానాలు చెప్పడంతో ప్రిన్సిపల్ ఛాంబర్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు.
పంపిస్తాం. మీరు ఇంతమంది వచ్చి మాట్లాడడం.
మా అయ్యప్పల మధ్య స్వామి దాసర మీద కట్టాలి మీరు మీ అయ్యప్పల లక్షణం చేసేది హరిహర సుధనే శరణమయ్యప్ప స్వామి శరణం. ఇవాళ అంటర్ రోడ్లో ఉన్నటువంటి తేజస్విని హై స్కూల్లో చిన్న అయ్యప్ప స్వాములను దీక్షాధరంలో ఉన్నటువంటి మణికంఠ స్వామి దీక్ష తీసుకున్న సందర్భంలో యథావిధిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి స్కూల్లోకి వాళ్ళు పోవచ్చు. కానీ డిఫరెంట్గా మరి ఇది ఈ మన మతాల మీద అయ్యప్ప స్వామి మీద దాడులు జరుగుతున్నటువంటి పరిమాణంలో వరంగల్ జిల్లాలో కూడా ఈ తేజస్విని హై స్కూల్లో మణికంఠ స్వామి మొదటిసారి మాల వేసుకున్న స్వామి, ఆయన మాల వేసుకొని స్కూళ్ళకి వస్తే ఇలా పర్మిషన్ లేదు, మాల వేసుకుంటే బట్టలు వేసుకోకూడదు, మీరు మా స్కూల్ యూనిఫామ్ వేసుకొనే నువ్వు స్కూల్కి రావాలని చెప్పి ఒక పవిత్రమైనటువంటి అయ్యప్ప మాలాధరణటువంటి ఒక కన్యస్వామి మీదకి మళ్ళీ యూనిఫామ్ వేయించడం పట్ల అయ్యప్ప స్వామి మనోభావాలు దెబ్బతినడం నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ విషయం తెలుసుకున్న వెంటనే మేమందరం కూడా స్వాములు అందుబాటులో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు అందరం కలిసి ఈ పాఠశాలకు రావడం జరిగింది. మరి వాళ్ళ పేరెంట్స్ కూడా, మరి అయినా కూడా వాళ్ళ తండ్రి గారు ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళ తండ్రి గారు కూడా వాళ్ళు కూడా మాలలో మొదటిసారి మాల వేసుకోవడం జరిగింది. కాబట్టి మరి వీళ్ళంతా కూడా ఏదైతే ప్రిన్సిపాల్తో మా సంబంధించినటువంటి స్కూల్ యజమానులతో మాట్లాడడం జరిగింది. మరి వారు కూడా తప్పును ఒప్పుకున్నారు. ఇలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఇలాంటి అన్ని స్కూళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలు అన్నీ చెప్తా ఉన్నాం, దయచేసి కూడా సాములను ఇబ్బంది పెట్టకండి. సాములు పవిత్రంగా 41 రోజు అయ్యప్ప స్వామి దీక్ష చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ తేజస్విని హై స్కూల్ వారి ముఖ్యంగా వీళ్లకు రిక్వెస్ట్గా చెప్తా ఉన్నాం అయ్యప్ప స్వాముల తరఫున కూడా, దయచేసి ఇంకోసారి రిపీట్ కాకుండా సాములను యథావిధిగా వచ్చి వారికి స్కూళ్ళకు పర్మిషన్ అలో చేయాలని చెప్పి కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మేము లేని ఎడల అయ్యప్ప స్వామి ఇట్లే కుట్ర పంది మేము ఇట్లనే చేస్తామంటే మరి ఆ 10,000 మంది అయ్యప్ప స్వాములతోని మరి పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ పేరు?
కానీ ఇవి వేసుకున్న తర్వాతకి స్కూల్ దగ్గరికి వచ్చినాక పీటీ సార్ ఆపుతాను, మళ్ళా గంట గంట ఆపుతారు. మళ్ళా ఇవి వేసుకోవద్దని అక్కడ పేరెంట్స్కి కూడా ఫోన్ చేపిస్తారు.
ఎంతసేపు నిలబెట్టారు?
ఒక అరగంట సేపు నిలబెట్టారు.
బట్టలు ఎవరు చేంజ్ చేశారు?
బట్టల అక్కడ పీటీ సార్ అప్పుడు చేంజ్ చేయించారు.
స్కూల్కి నీకు వెరైటీగా చూస్తారు అందరికన్నా. అయ్యా, ఈక్వల్గా చూడట్లే నిన్ను, చూడట్లేదా?
పీటీ సార్ నేమ్ ఏంటి? PT sir name?
తెలియదు ఆ పీటీ సార్ నేమ్.
మీ పేరు?
నా పేరు రామకృష్ణ.
ఏ క్లాసు?
Fifth class.
Okay.